కుప్పంలో జననాయకుడు పేరుతో ఏర్పాటు చేసిన పోర్టల్ ను ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమలలో ఘనంగా కోయిల్ అల్హా తిరుమంజనం ఇది తుఫేల్ కేసు కేటీఆర్ కడిగిన ముత్యంలా బయటకు వస్తారు హరీష్ రావు కుప్పంలోని టీడీపీ కార్యాలయానికి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు జననాయకుడు కేంద్రాన్ని ప్రారంభించిన సీఎం సమస్యలపై స్థానికులు వినత పత్రాలు సమర్పించేలా కేంద్రం ఏర్పాటు ప్రజల నుంచి వినతలు స్వీకరించి ఫిర్యాదులను ఆన్లైన్లో నమోదు చేసి సమస్యలు పరిష్కరించి ఆన్లైన్లో పొందుపరిచేలా ఏర్పాట్లు ఓటర్ కార్డు కూడా జిరాక్స్ తీసుకోండి అర్జీదారు విన్నపం మీరు రాస్తున్నారా వాళ్ళు చెప్పింది ఇది తీసుకున్న ఇది వచ్చినాక ఇది ఫిల్అప్ చేస్తారు ఇది ఫిల్అప్ చేసిన తర్వాత

వైర్ పోయిందా ఇది ఓకే మొత్తం ఈ స్క్రీన్ లో

అంటే ఓపెన్ చేసిన తర్వాత సో ఇన్షన్ సార్ సో వాళ్ళ ఫుల్ నేమ్ వాళ్ళ మొబైల్ నెంబరు సో వాళ్ళు ఏ స్టేటు మన మన స్టేట్ ఏమి ఉంటుంది సార్ ఆంధ్రప్రదేశ్ డిస్టిక్ అసెంబ్లీ అసెంబ్లీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మండల్ సార్ మండల్ తర్వాత పిన్ కోడ్ వాళ్ళ అడ్రస్ జెండర్ టైప్ చేసుకుని సేవ్ చేసామంటే లోపల ఎంగేజ్మెంట్ ఆఫీసర్స్ కౌంటర్కి సెండ్ చేస్తాం సార్ వాళ్ళ ప్రాబ్లమ్ ఏముందో సర్టైన్ డిపార్ట్మెంట్ అనేది మనం అప్లికేషన్ సెండ్ చేసి ఎందుకు బోర్డు పెట్టకూడదు కాగితం ఎందుకు పెట్టారు హోమ్ బోర్డు సార్ అంత బాగా లేదు కదా పర్మనెంట్ పెట్టి ఉండాలి కదా చూడటానికి బాగుంటుంది రాష్ట్రంలో ఇరవై లక్షల కుటుంబాలకు వారి ఇళ్లపై సోలార్ ప్యానల్స్ ఏర్పాటు చేసి కరెంటు ఉత్పత్తి చేయాలని నిర్ణయించాం పథకం ప్రారంభిస్తున్నందుకు సంతోషంగా ఉంది రాబోయే ఐదేళ్లలో కుప్పం మొత్తం వంద శాతం ప్రకృతి వ్యవసాయం చేసే నియోజకవర్గంగా తయారవ్వాలి రాబోయే రోజుల్లో జనాలంతా ఆర్గానిక్ ఆహారమే తినే పరిస్థితి రావాలి ముఖ్యమంత్రి చంద్రబాబు సోలార్ వల్ల విండ్ వల్ల కరెంటు తయారు చేస్తే తద్వారా చాలా ఖర్చు తగ్గి మనకు కూడా వినియోగదారులకు భారం తగ్గుతుందన్నారో చెప్పాను ఆ రోజు నేను ఒక మాట చెప్పాను ఒక రూపాయ అరవై పైసల నుంచి రెండు రూపాయల వరకు కరెంటు ఉత్పత్తి చేసే అవకాశాలు భవిష్యత్తులో వస్తాయని నేను అప్పట్లోనే చెప్పాను ఈ రోజు మనం ఒకసారి చూస్తే ప్రధానమంత్రి గారు ఒక కార్యక్రమం తీసుకున్నారు సూర్య గర్రని అని మన ఇండ్లపై కరెంటు ఉత్పత్తి చేసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ప్రతి ఒక్కరికి రెండు కిలో వాట్లు కరెంటు ఉత్పత్తి చేసుకోవడానికి సబ్సిడీ ఇస్తారు ఒక కిలో వాటికి ముప్పై వేల రూపాయల చొప్పున అరవై వేలు ఇస్తారు కానీ ఈ రోజు రెండు కిలో వాట్లు పెట్టుకోవాలంటే ఒక లక్ష పదహైదు వేలు అవుతుంది దీనివల్ల రెండు వందల యూనిట్లు నెలకు కరెంటు ఉత్పత్తి చేసుకునే అవకాశం వస్తుంది మీరు రెండు వందల యూనిట్లు కరెంటు ఉత్పత్తి చేస్తే ఇప్పుడే నేను ఊర్లో అడిగాను అరవై యూనిట్లు వాడితే రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు కరెంటు ఛార్జీలు కడుతున్నారు ఇప్పుడు ఇది గాని చేసుకోగలిగితే అరవై యూనిట్లు వాడుకోవచ్చు నూట నలభై యూనిట్లు మళ్ళా గ్రిడ్ ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే యాబైదు వేల రూపాయలు అప్పు ఉంటుంది కాబట్టి ఒక నాలుగైదు సంవత్సరాలు గ్రిడ్ గాని గానీ కరెంట్ ఇస్తే మీరు వాడుకున్న కరెంటు ఉచితం ఐదేళ్ల తర్వాత ఆ ప్యానల్స్ మీ సొంతం అవుతాయి అక్కడి నుంచి మీకు ఆదాయం వస్తుంది మళ్ళీ ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది పాలకొలలో పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు పనులను పరిశీలించిన మంత్రి రామానాయుడు డయాలసిస్ సెంటర్ ఏర్పాటు పనులు జాప్యంపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి రామానాయుడు పనిచేసే ప్రజా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది గత జగన్ ప్రభుత్వంలో నిర్లక్ష్యం వదిలిపెట్టండి అంటూ అధికారులు ఏజెన్సీపై మండిపడిన మంత్రి గత జగన్ ప్రభుత్వంలో జరిగిన ప్రజా ఉపయోగం లేని ఆస్పత్రి పనుల నాణ్యత లోపాలను సర్దిద్దకపోతే సంబంధిత అధికారులు ఏజెన్సీపై చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది గత చంద్రబాబు హయాంలో మంజూరైన పన్నెండు పాయింట్ ఆరు సున్నా కోట్లతో గత జగన్ ప్రభుత్వం చేపట్టిన ఆసుపత్రి భవన నిర్మాణ పనులు విధ్వంసానికి గురయ్యాయి చంద్రబాబు అధికారంలోకి రాగానే డయాలసిస్ సెంటర్ ను మంజూరు చేశారు గత వైసీపీ ఐదేళ్ల పాలనలో నిరుపేద వర్గాలకు అందే వైద్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి దూరం చేశారు కూటమి ప్రభుత్వం వైద్యంకు పెద్దపేట వేస్తూ పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధిని అందిస్తుంది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి అన్ని రంగాలను నిర్లక్ష్యం చేసిన జగన్ ను ప్రజలు క్షమించరు అవునండి మురిగే మామూలుగా చేయడం కదా నీట్గానే చేయాలి అన్ని చేయాలి ఎక్కడ రాజీ పడకుండా చేయించండి టైల్స్ దగ్గర ఇంటి పోతే మీరు పోస్ చేసి వేయించుకోండి కొంచెం అంతేగాని అలాగ నెల రోజులు పని యాక్చువల్గా ఐదు రోజులు పనేది నెల రోజులు పట్టింది మీరు నువ్వు హాస్పిటల్ అలాగే పోస్ట్ చేశారు మీరు అట్లాగే కట్టి ఇప్పటి అయినా మనం వచ్చిన తర్వాత అయినా కరెక్ట్ చేసుకోవాలి కదా అవి కూడా ఆ పనులు కూడా స్లోగా నడుతున్నాయి అవును అవి కూడా చేయాలి కదా ఇంక ఎంతకాలం చేస్తారు మీరు చేయాలి చెయ్యాలి కదమ్మా ఎన్నో స్పీడప్ చేసుకోవాలి కదా రాలేదే రాకపోయినా మాకు సంబంధం లేదా నోటీసీ నోటిసి చెయ్యాలి దాకా ఎందుకు అవ్వలేదు ఉంది టైం అని షెడ్యూల్ ప్రకారం అవ్వాలి కదా మార్చి ముప్పై ఒకటి మార్చి ముప్పైనా అవ్వదు ఒక రోజులో చేస్తాడు ఈ లోపల వంద శాతం తొంభై శాతం పని అవ్వాలి ముప్పై ఒకటిని తొంభై శాతం ఎలా చేస్తాడు వరానికి మూడు రోజులు ఇక్కడ ఉండాలని చెప్పాం కదా క్లియర్ చేయాలని చెప్పాం కదా ఇది హాస్పిటల్ మాకు ఎమర్జెన్సీ అని చెప్పాం కదా వరానికి మూడు రోజులు ఇక్కడ ఉండండి దగ్గరుండి చేయించండి మీ ఇల్లుని ఎలా బాగా చేయించుకుంటారు అట్లా చేయండి అనేది ఎక్కడుంది పాలకొల్లు డయసిస్ పేషెంట్స్ మరి అటు అమలాపురం తాడేపల్లిగూడెం తణుకు ఏలూరు ఇట్లా ప్రాంతాలకు వెళ్ళడమే కాదు ఒక్కొక్కసారి వాళ్ళకి నైట్ రెండింటికి మూడింటికి కూడా మరి వాళ్ళకి టైమింగ్స్ ఇస్తూ ఉంటే చాలా ఇబ్బంది ఉన్నారు దాని దృష్టిలో పెట్టుకుని ఆ డయాలసిస్ సెంటర్ ఒకటి మన పాలకులు నెలకొల్పాలని చెప్పి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అధికారుల దృష్టికి అదేవిధంగా మన మంత్రి గారి దృష్టికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడంతో మనకు డయాలసిస్ సెంటర్ మరి శాంక్షన్ అయినటువంటి విషయం ఆ డయాలసిస్ సెంటర్ కూడా పనులు సర్వగంగా పూర్తి చేసి అది ప్రారంభించుకోవాలని చెప్పడం కూడా జరిగింది అయితే దానికి సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఇంకా కొద్దిగా నత్తనాడకం నడుస్తూ ఉంటే ఇప్పుడే అధికారులు కూడా గట్టిగా సీరియస్గా చెప్పి ఒక వారం రోజుల్లో కల్లా కంప్లీట్ చేయమని చెప్పాం ఎక్కడైనా అట్లా కంప్లీట్ చేయడంలో నిర్లక్ష్యం వహిస్తే వాళ్ళ మీద చర్యలు కూడా ఏజెన్సీ అయినా సరే ఇటు అధికారులైనా సరే ఖచ్చితంగా చర్యలు కూడా తీసుకుంటామని వాళ్ళకు కూడా హెచ్చరించడం జరిగింది ఎంత తొందరగా వీలైతే ఈ యొక్క పండగ జనవరి నెలలోనే ఆ డయాలసిస్ సెంటర్ని మనం ప్రారంభించి ఆ డయాలసిస్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి వైద్యం ఇక్కడే అందించాలి ఆ సౌకర్యాలు కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్కి పోతే ఏ రకమైనటువంటి సౌకర్యాలు అందుతాయో ఆ రకంగా ఉండాలి ఎక్కడ రాజీ కూడా సహించేది లేదని చెప్పేసి కూడా మన వాళ్ళకి ఏజెన్సీ కూడా తెలియజెప్పడం జరిగింది తిరుమల శ్రీవారి ఆలయంలో జనవరి పదో తేదీన వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని మంగళవారం కోయిలాళ్ళు వారి తిరుమంజనం శాస్త్రోక్తంగా జరిగింది ఈ సందర్భంగా ఆలయం వెలుపల టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఈవో జే శ్యామలరావు మీడియాతో మాట్లాడుతూ సాధారణంగా ఉగాది ఆనివార ఆస్థానం బ్రహ్మోత్సవాలు వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు వచ్చే మంగళవారం కోయిల అల్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు ఈ సందర్భంగా నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు ఉపదేవాలయాలు ఆలయ ప్రాంగణం గోడలు పైకప్పు సామాగ్రి తదితర వస్తువులను పవిత్రమైన పరిమళ జలాన్ని ప్రోక్షణ చేసి నీటితో శుభ్రంగా కడుగుతారని చెప్పారు కాగా స్వామివారి మూల విరాట్ ను వస్త్రంతో పూర్తిగా కప్పి ఉంచి శుద్ధి అనంతరం నామకోపు శ్రీచూర్ణం కస్తూరి పసుపు పచ్చాకు గడ్డకారపురం గంధం పొడి కుంకుమ గడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు ఆ తర్వాత స్వామివారి మూల విరాట్ కు కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజ నైవేద్యం కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు అనంతరం భక్తులను దర్శనానికి అనుమతించారు కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి సాంబశివరావు రాజశేఖర్ గౌడ్ సుచిత్ర ఎల్లా వనబాక లక్ష్మి అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి సివిఎస్ఓ శ్రీధర్ జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆలయ డిప్యూటీఈఓ లోకనాథం తదితరులు పాల్గొన్నారు నా కొంచెం వెనక్కి ఓకే వెనక్కి వెనక్కి నమ్మ వెంకటేశయ ఈరోజు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి ఆలయ శుద్ధి కార్యక్రమం మొదలుపెట్టాం ఇందులో బోర్డు సభ్యులు అధికారులు అందరూ పాల్గొన్నారు ఇది గత కొన్నేళ్ళుగా వస్తున్నటువంటి ఆనవాయితీ ఆ సందర్భంగా మన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు ఓం నమ వెంకటేశాయ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించేటట్లు ఈసారి కూడా స్నపన తిరుమంజనం నిర్వహించడం జరిగింది స్నపన తిరుమంజనం అంటే మరి ఆలయ శుద్ధి కార్యక్రమం సంవత్సరంలో నాలుగు సార్లు ఈ కార్యక్రమం చేస్తాము ఈ కార్యక్రమంలో ఆలయం ప్రాంగణం అంతా గోడలు పైకప్పు ఆలయంలో ఉన్న దేవతామూర్తులు పూజా సామాగ్రి అంతా కూడా నీళ్లతో శుద్ధి చేసి దాని తర్వాత పరిమళ ద్రవ్యాలతో ప్రోక్షణ చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమము అయిన తర్వాత మూలమూర్తికి ప్రత్యేక పూజలు ఆగమాత్మకంగా నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఒకసారి చేయడం జరుగుతుంది ధన్యవాదాలు రైతు భరోసా విషయంలో అన్నదాతలను నట్టేట ముంచిన రేవంత్ రెడ్డి సర్కార్ దాని నుంచి ప్రజలను డైవర్ట్ చేసేందుకే కేటీఆర్ అరెస్ట్ అంటూ డ్రామాలు ఆడుతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు భాగంగా కేటీఆర్ గారి పైన ఈ అక్రమ కేసు నమోదు చేయడం జరిగింది ముఖ్యంగా రైతు బంధు విషయంలో వానకాలం రైతు బంధు ఎగ్గొట్టి యాసంగి పంటకు కూడా ఇచ్చిన చెప్పిన పదిహేను వేలు కాకుండా కేవలం ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకతను ప్రభుత్వం ఎదుర్కొంటా ఉంది ఏడాది పాలన తర్వాత అన్ని సర్వే రిపోర్ట్లలో కూడా ఈ ముఖ్యమంత్రి ఫెయిల్యూర్ సీఎం అని ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి ఈ రాష్ట్రంలో వచ్చిన అన్ని సర్వే రిపోర్ట్లు కూడా తెలియజేస్తా ఉన్నాయి సో ఈ క్రమంలో మా అక్రమ కేసు పెట్టి ప్రజల యొక్క దృష్టిని మరల్చాలని ఒక డైవర్షన్ పాలిటిక్స్ కు రేవంత్ రెడ్డి గారు పాల్పడుతూ ఉన్నారు మాకు తెలుసు రేవంత్ రెడ్డి గారు ఇలాంటి ఇంకా అక్రమ కేసులు చాలా పెడతారని ఇంకా మాలాంటి చాలా మంది నాయకుల మీద కూడా ఇలాంటి అక్రమ కేసులు ఆయన పెడతాడని వీటన్నిటినీ ఎదుర్కోవడానికి మేము సిద్దంగా ఉన్నాం మాకు తెలంగాణ ప్రజలు ముఖ్యం ఈ రాష్ట్రం ముఖ్యం ఎన్నో పోరాటాలతోని త్యాగాలతో తెలంగాణ తెచ్చుకున్నాం తెలంగాణ బాగుండడం తెలంగాణ అభివృద్ది చెందడం తెలంగాణ ప్రజల సంక్షేమం బీఆర్ఎస్ పార్టీకి అత్యంత ముఖ్యమైనది మీరు ఎన్ని కేసులు పెట్టినా మా మీద ఇంకా ఎన్ని రకాలుగా ఒత్తిళ్లు పెట్టినా ఈ రాష్ట ప్రజల కోసం నువ్వు ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసేదాకా నీ ప్రభుత్వాన్ని నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టం రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు బ్లాక్ మెయిల్ రాజకీయాలతోనో అక్రమ కేసులతోనో అరెస్టులతోనో తన ప్రభుత్వం యొక్క తప్పిదాలను కప్పిపుచ్చుకుంటానో మమ్మల్ని మానసికంగా బలహీనపరుస్తాననుకుంటా అనుకుంటా ఉన్నాడు కానీ మేము మరింత బలంగా పోరాటం తప్ప ఎట్టి పరిస్థితుల్లో నీ అక్రమాలను గాని ారంటీల అమలుపై నిన్ను ప్రశ్నించడాన్ని వదిలిపెట్టే ప్రశ్నే ఉత్పన్నం కాదు ఈరోజు కేటీఆర్ గారి మీద హైకోర్టులో కూడా వచ్చిన తీర్పు కేవలం విచారణ కొనసాగించడానికే చెప్పింది హైకోర్టు ఇది అక్రమ కేసు దీని విచారణ నిలుపుదల చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేం కోర్టుకు వెళ్లాం కోర్టేమి కేసును నిర్ధారించలేదు ఇది తప్పు జరిగిందని చెప్పింది కానీ శిక్ష వేసింది కాదు కేవలం విచారణ కొనసాగించడానికి మాత్రమే ఈ రోజు కోర్టు అనుమతి ఇచ్చింది విచారణకు సహకరిస్తాం ఈ ముందు నుంచి కూడా కేటీఆర్ గారు నూటికి నూరు శాతం విచారణకు సహకరిస్తామని చెప్పాం ఎందుకంటే మేము తప్పు చేయలేదు అసలు అవినీతే జరగలేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా గ్రీన్ కో కంపెనీకి చెల్లించలేదు అక్కడ ఇది ఎప్పుడు జరిగింది రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన మూడో రోజే ఆ కంపెనీ ప్రతినిధి ఘనంగా ప్రారంభమైన యానాం ప్రజా ఉత్సవాలు పలపుష్ప ప్రదర్శన యానాం ఇరవై ఒకటవ ప్రజా ఉత్సవాలు ఇరవై మూడవ పాలపుష్ప ప్రదర్శనలో పాల్గొనేందుకు యానాం వచ్చిన పుదుచ్చేరి ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి స్పీకర్ సెల్వం మత్స్యశాఖ మంత్రి లక్ష్మీనారాయణ వ్యవసాయ శాఖ మంత్రి జయకుమార్ పౌర సలఫరాల శాఖ మంత్రి తిరుమురుగన్ పలువురు ఎమ్మెల్యేలకు పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావును ఘనంగా స్వాగతం పలికారు ఈసారి ప్రజా ఉత్సవాలలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యుడు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ కార్యక్రమంలో భాగంగా వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన కళాకారులచే సంగీతం నృత్యం సాంస్కృతిక కార్యక్రమాలు ఆహతులను విశేషంగా అలరించాయి గోదావరి జిల్లా గోపాలపురం మండలం వైసీపీ సస్పెండ్ నాయకుడు మేకా శేషబాబుకు చెందిన శ్రీ మాతాంగమ్మ ఆగ్రో రైస్ మిల్లులో అధికారుల తనిఖీలు తనిఖీల సమయంలో రైస్ మిల్లులో నలభై పీడిఎస్ బస్తాలను గుర్తించిన అధికారులు మేకా శేషబాబు మిల్లులో జంగారెడ్డి గోడంలోని రైస్ మిల్లు సంబంధించిన ఐదు వందల ఎనభై బస్తాల లారీ గుర్తించిన రెవెన్యూ అధికారులు బియ్యం నమూనాలు సేకరించి ల్యాబ్ కు పంపించిన అధికారులు గతంలోనూ శ్రీ మాతాంగమ్మ అగ్రో రైస్ మిల్లు పై ఆరోపణలు రాజమండ్రిలో మొన్న జరిగిన గేమ్ చేంజర్ ప్రీ ఈవెంట్ షోలో హాజరైన ప్రతి ఒక్క అభిమానికి జాగ్రత్తగా ఇల్లుకు వెళ్లమని పదే పదే హెచ్చరించిన ఇద్దరు మెగా అభిమానులు మణికంఠ చరణ్ లో బైక్ ప్రమాదంలో అశువులు బాయడం పట్ల ఉప సీఎం పవన్ కళ్యాణ్ ను వైసీపీ తొత్తులు విమర్శించడం బాధాకరమని జనసేన పార్టీ స్థానిక ప్రధాన నాయకుడు కిరణ్ రాయల్ మండిపడ్డారు తిరుపతి ప్రెస్ క్లబ్ లో మంగళవారం మీడియా ముందు జన కలిసి కిరణ్ మాట్లాడుతూ ప్రమాదంలో మృతి చెందిన ఇరువురికి ఆ చిత్ర హీరో రామ్ చరణ్ లక్షలు పవన్ కళ్యాణ్ పది లక్షలు నిర్మాత దిల్ మరో పది లక్షలు వారి కుటుంబాలకి ప్రకటించారన్నారు ఇది కాకుండా మృతుల కుటుంబాలకు అన్ని విధాల అండగా ఉంటామని కూడా తెలియజేయడం హర్షణీయమన్నారు రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్తగా వెళ్ళండి జాగ్రత్తగా వెళ్ళండి జాగ్రత్తగా వెళ్ళండి జాగ్రత్తగా వెళ్ళండి యాభై సార్లు చెప్పుంటారు వచ్చిన ప్రతి ఒక్కరింటికి చేరుకోండి జాగ్రత్తగా వెళ్ళండి నాకు ఆడియో పంశాలన్నా బహిరంగ సభలన్నా నాకు భయం అదే మీరు మీ కుటుంబానికి చాలా ఇంపార్టెంట్ అభిమానం వేరు మీరు మీ కుటుంబాన్ని సభ్యులు చేరుకోవాలి ఇంటికి చేరుకోవాలని చెప్పి పదే పదే పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఆడియో పంశాలు మనం చూసుంటాం రాజమండ్రిలో జాగ్రత్తగా వెళ్ళండి చెప్తారు ఎందుకంటే ఈ రాష్ట్రపు దరిద్రపు రోడ్లు ఇంకా కొన్ని సరిదిద్దుకోలేదు ప్రభుత్వం వచ్చినాక ఇప్పటికే ఆల్మోస్ట్ కొన్ని రోడ్లు కంప్లీట్ చేస్తున్నాం మేము సంక్రాంతి కళ పూర్తి చేస్తాం ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం చేసి తీరుతాం కానీ ఇంకా ఫిల్టర్ చేసి రోడ్లు ఇంకా కొన్ని ఉన్నాయి ఎదుగుతున్నాం ఆ రోడ్లు కూడా ఆ రోడ్లు బాగోలేదు అర్ధరాత్రి సమయంలో వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్లు అవుతాయి నా గత ముఖ్యమంత్రి జగన్ ప్రభుత్వంలో చెత్త రోడ్లేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ అనేకసార్లు చెప్పారు దురదృష్ట ఇద్దరు మెగా అభిమానులు చనిపోవడం జరిగింది యాక్సిడెంట్లో చాలా బాధాకర విషయం వాళ్ళిద్దరికి కూడా వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఒకటే చెప్తున్నాం ఎక్కడో యాక్సిడెంట్లో చనిపోయిన వారికి పవన్ కళ్యాణ్ గారికి ఏ సంబంధం అండి వారి మీద కేసు కట్టమని చెప్పి వైసీపీ పేటిఎం డాక్స్ వైసీపీ పుంకాగాలు లాజిక్ కూడా తిరిగి కొంచెం కామన్ సెన్స్ ఉన్నారు రాజకీయాల్లో లాజిక్ లేకుండా మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారికి కేసు కట్టాలంట ముందు మీ ఇంట్లో మీ ఊర్లో చచ్చిపోయిన మీ బాబాయ్ కథ ఏమైంది బాబాయ్ హత్య కేసు ఏమైంది మీ ఇంట్లో చనిపోయిన మటర్ చేసిన బాబాయ్ హత్య కేసు ఫస్ట్ నింది కట్టుకోండి మీరు మళ్ళీ మా గురించి మాట్లాడతారు ఎక్కడో యాక్సిడెంట్ సరిపోతే పాపం దురదృష్టాంత బాధపడతారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పి రోజు పది లక్షలు డబ్బులు ఇవ్వడం జరిగింది పార్టీ తరఫున అలాగే దిల్ రాజు గారు పది లక్షలు ఇచ్చారు రామ్ చరణ్ గారు పది లక్షలు ఇచ్చారు ఇంకా వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగా ఆడుకుంటాము పెద్ద కొడుకులాగా ఉంటాను పవన్ కళ్యాణ్ గారు ప్రశ్న రిలీజ్ చేస్తూ అన్ని విధాలుగా వాళ్ళ కుటుంబానికి ఆదుకుంటాము మన అందరం పవన్ కళ్యాణ్ గారు చెప్పాక కూడా కొంతమంది వైసీపీ రాజకీయ జ్ఞానమైన పుల్కాగాలు పవన్ కళ్యాణ్ గారు వల్ల చనిపోయారు ఆశాస్పదంగా ఉంది మీరు వేసిన రోడ్లు రోడ్డు చనిపోయారు రోడ్లు సరిచేయకుండా చనిపోయారు గుంతలు రోడ్లు ఎటువంటి రోడ్డు మనం చూసుకుంటాం అన్ని సరిదిద్స్తున్నాం వేస్తున్నాం రోడ్లన్నీ కూడా ముందు మీరు బాబాయ్ హత్యకేసి తేల్చం రా బాబు మళ్ళీ మీరు ఏడుస్తున్నారు సొంత చెల్లింపు బయట వేశారు సొంత సునీత గారు ఏడుస్తున్నారు ఆకి మా నాన్న చెప్పిన వాళ్ళు పట్టుకుని రా ఇవన్నీ మీరు చేయండి సంపేసం మీరు మాట్లాడతారు మా గురించి మటలు చేసిన మీరు యాక్సిడెంట్లో చనిపోయిన రాజకీయం చేస్తారా అలా చనిపోయినా అంటే నిన్న రోజు నేను చూసిన హీరో టు కోయంబుత్తూరు హీరో నుంచి కోయంబూతూరు పోతా ఒక పిల్లో యాక్సిడెంట్ చనిపోయాడంట దానికి కూడా మేమే కారణమా చెప్పండి చెప్పండి దానికి కూడా పవన్ కళ్యాణ్ గారి అనేసి తమిళనాడు హీరో నుంచి కోయంబూతూరు పోయే దానిలో ఒక పిల్లో యాక్సిడెంట్ చనిపోతే దానికి కూడా మేమే కారణం అది యాక్సిడెంట్ అండి మీ రోడ్లు బాగాలేదు జరిగిన యాక్సిడెంట్ జరిగింది దానికి పుష్ప సినిమా సంబంధించి ఈవెంట్ సంబంధించి సంబంధం ఏంటి దాని గురించి రాజకీయాలు మాట్లాడతారు మీరు ట్విట్ పెడతారు అరెస్ట్ చేయాలని చెప్పి ప్రెస్ మీట్ పెడతారు చాలెంజ్ ధైర్యం ఉంది మీ ఊరికినా పనికి మాటలు మాట్లాడడం కాదు రాజకీయాల్లో ఈ ఏడు నెలలు ప్రభుత్వం వచ్చినాక మేము చేసిందని మీరు మీ ఏడు నెలలు మా ఏడు నెలలు జగన్మోహన్ రెడ్డి ఏడు నెలలు కూటమి ఏడు నెలలు చేసిన అభివృద్ధి కార్యక్రమం చాలా చేస్తా చూపిండి ఒకసారి మేము ఆ ఏడు నెలలు ఇచ్చిన సూపర్ సిక్స్ లో మూడు హామీలు నెరవేర్చాం ఇప్పటికే నాలుగోది కూడా సంక్రాంతి అయినా కాలం అంశం ఐదోది అమలు చేస్తున్నాం రాజధాని అభివృద్ధి ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయం వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు గత నెల ఇరవై ఆరో తేదీ బుట్టాయిగూడెంలో సిపిఐ కార్యాలయం కూల్చివేత ఘటనకు నిరసనగా ధర్నా చేపట్టారు నోటీస్ లేవకుండా కార్యాలయాన్ని కూల్చివేసిన బుట్టాయిగూడెం ఎమ్మెల్ ను సస్పెండ్ చేయాలని నినాదాలు చేశారు అనంతరం ఏవోకు వినతి పత్రం అందించి ఘటనకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు ఈ సందర్భంగా సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య మాట్లాడుతూ బుట్టాయిగూడెంలో సిపిఐ కార్యాలయం ప్రారంభోత్సవానికి సిద్దమవుతున్న సమయంలో ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా సుమారు ముప్పై నుంచి నలభై మంది రెవెన్యూ పోలీసులు సిబ్బంది జేసీబీలు తీసుకొచ్చి లోపల ఉన్న సామాన్లు కూడా తీసుకోవడానికి వీలు లేకుండా దార్జన్యంగా కూల్చివేశారని ఘటనకు కారణమైన బుట్టాయిగూడెం ఎంఆర్ఓను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు

అది ప్లేస్ లో సోడరామయ్య గారు రెండు సార్లు గెలిచి వెళ్ళారు ఈ ప్రాంతం నుంచి ఏది ఏది భద్రాచలం అయితే అప్పటి నుంచి కూడా అది కార్యాలయంగానే అక్కడి నుంచి కార్యకలాపాలు నిర్వహించడం ప్రతి జెండా ఆవిష్కరణ చేయడం ప్రతి ఆవిర్భావ దినోత్సవానికి అట్లానే అసెంబ్లీ ఎలక్షన్ నిర్మాణం చేసే ముందు వెళ్ళి ఇవ్వడం జరిగింది లెటర్ ఇవ్వడం జరిగింది మా కుండీ గుర్తు ఇవ్వడం జరిగింది అట్లానే నాకేమీ చెప్పలేదని అన్నారండి అన్నారు సమాచారం నువ్వు ఇచ్చిన బుక్ ఒక్కటూ మండలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కార్యాలయం డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు ఓపెన్ చేయాల్సి ఉండగా రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు వస్తా ఉన్నారని చెప్పి ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటే డిసెంబర్ ఇరవై ఆరు పార్టీ ఆవిర్భావ దినోత్సవం దేశవ్యాప్తంగా నూరు సంవత్సరాల్లో కడుగుపెట్టిన సందర్భంగా ఘనంగా నిర్వహించుకున్న సందర్భంలో పార్టీ కార్యాలయాన్ని ఎటువంటి సమాచారం లేకుండా కనీసం ఏ నోటీసు ఇవ్వకుండా హఠాత్తుగా వచ్చి పార్టీ కార్యాలయంలో పార్టీ సభ్యులు ఉండి వాళ్ళ పనులు నిర్వర్తించుకున్న సందర్భంగా జేసీబీలతోటి ఒక యాభై మంది రెవెన్యూ రెవెన్యూ సిబ్బంది కానీ పోలీస్ సిబ్బంది కానీ ఒక ముప్పై నుంచి నలభై మంది వచ్చి కూల్చివేయడం జరిగింది ఎందుకు ఇట్లా జరుగుతూ ఉందని అడిగితే ఉన్నవాళ్ళందరినీ దౌర్జన్యంగా గెంటివేయడం లోన్ ఉన్న సరుకులు సామాను ఏమీ తినవ్వకుండా అందులో పాపం మెటీరియల్ పనిచేసుకునే వాళ్ళు మెటీరియల్ ఉంది డబ్బులు ఉన్నాయి వెయ్యి మందికి దగ్గర దగ్గర వంటలు చేయడానికి సామాగ్రి ఉన్నాయి వంట సామాగ్రి ఉన్నాయి సరుకులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి కనీసం బయటకు తీసుకొని వాళ్ళ తీసుకునివ్వకుండా కూల్ చేశారు దాంతోపాటు దాదాపు ముప్పై సంవత్సరాలు పైబడి అక్కడ మూడు పార్లమెంట్ ఎలక్షన్లు రెండు నాలుగు అసెంబ్లీ ఎలక్షన్లు జరగడం జరిగింది ఆ సందర్భంలో అక్కడే అదే ఆఫీస్గా నిర్వహించి పార్టీ కార్యాలయంగా సిపిఐ కార్యాలయంగా బుట్టాయిగుడి మండలానికి సంబంధించి అక్కడి నుంచి కార్యకలాపాలు నిర్వహించడం అక్కడి నుంచే వెహికల్స్ బయలుదేరడం జెండా ఆవిష్కరణలు చేయడం ఆవిర్భావ దినోత్సవాలకి అట్లానే దాదాపు ముప్పై ఏళ్ళుగా నమస్తే